కాగజ్నగర్ మున్సిపాలిటీ కార్యాలయంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు చెల్లించడం లేదని ఆరోపిస్తూ కార్మికులు చేపట్టిన సమ్మె 11వ రోజుకు చేరుకుంది. వేతనాల కోసం నిరాహార దీక్షలు చేస్తున్న కార్మికుల సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాకపోవడంతో వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమ్మెకు తాజా మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప సంఘీభావం తెలుపుతూ కార్మికులకు మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులు 11 రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ వారి సమస్యలు అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శించారు. కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాల్సిన అవసరం ఉందని పేర్కొన్న ఆయన ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. కార్మికుల పట్ల ప్రభుత్వం, అధికారులు సానుకూలంగా స్పందించాలని ఆయన కోరారు. కార్మికులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని కార్మిక సంఘాల నాయకులు స్పష్టం చేశారు.
అదేవిధంగా బాబా కౌన్సిలర్ గారిని, మరి విజయ్ యాదవ్ కౌన్సిలర్ని, వలి గారిని, వీళ్ళందరినీ పిలిచి మాట్లాడటం జరిగింది. ఒకసారి మీరు పోయి వారికి సంఘీభావం తెలిసి వారితో మాట్లాడండి అని చెప్పి చెప్పాను. వారు మీ సమస్య కూడా నాకు చెప్పడం జరిగింది అని చెప్పి మీకు జీతాలు ఆ పట్టణ ప్రగతికి వచ్చిన డబ్బుని ఆ రోజు కలెక్టర్ గారు మేమందరం కూర్చుని, కమిషనర్ గారు, పాలకవర్గం అంతా కూర్చుని పట్టణ ప్రగతికి తర్వాత నిధులు ఇద్దాం కానీ ఈ జీతాలు మాత్రం నెల నెల వీళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఆ రోజున మనం మున్సిపాలిటీలో కూర్చొని మాట్లాడి మీకు డబ్బులు ఇప్పించడం జరిగింది. మీకు ఏనాడు మా హయాంలో మీకు ఇబ్బంది కలగలేదు. ఇది వాస్తవమా కాదా మీరు ఒకసారి చెప్పాలి. మరి ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఈ సమస్య మళ్ళీ ఉత్పన్నమైంది. ఇవాళ మళ్ళీ మీరు రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ పట్టణాన్ని కరోనా అప్పుడు పెద్ద సమస్య వచ్చినప్పుడు కాపాడింది మీరే. ఆ రోజున మీ అందరికీ వంగి వంగి మేమంతా నమస్కారాలు పెట్టి మీకు నూతన వస్త్రాలు కూడా చేతితో పెట్టి మిమ్మల్ని పంపించినాను. ఆ రోజున మీరు చేసిన కష్టం మా గుండెల నిండా ఉంది, మా మనసు నిండా ఉంది. ఈరోజు మిమ్మల్ని చూస్తూ ఉంటే 11 రోజులైనా కూడా ఈ సమస్యను పరిష్కారం చేద్దామని యంత్రాంగం కానీ పాలకులు కానీ ముందుకు రాలేదంటే మీ సమస్య వాళ్ళకి అంత తేలిగ్గా ఉంది. నేను మీ అందరికీ ఒకటే, కొద్దిమంది తెలిసి తెలియక ఇక్కడ రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మున్సిపాలిటీ కార్మికుల కడుపు ఖాళీ సమ్మె చేస్తూ ఉంటే ఆ సమస్య పరిష్కారం ఏంటని చెప్పి చెప్పేది కాకుండా రాజకీయ లబ్ధి కోసం ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక మాట చెప్తా ఉన్నాను. ఇవాళ ఆ రోజున నేను 3 నెలలు 4 నెలలు కాంగ్రెస్ ఉన్న మున్సిపాలిటీ సంబంధించిన కార్మికులందరూ కూడా గత 11 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. వీరికి 5 నెలల జీతాలు బకాయిలు ఉండటమే కాకుండా వీరి పిఎఫ్ ఈఎస్ఐ దాదాపుగా 2 కోట్ల రూపాయలు బకాయిలు ఉండటం, ఆ పిఎఫ్ ఈఎస్ఐ బకాయిలు ఉండటం వల్ల కొద్దిమంది వర్కర్లు రిటైర్ అయిన వాళ్ళకి, అదేవిధంగా కొద్దిమంది దెబ్బతిన్న వాళ్ళకి, ఒకళ్ళిద్దరు చనిపోయిన వాళ్ళకి చాలా తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. మరి ఏ అధికారి కూడా వీరి మీద శ్రద్ధ వహించక వీరికి రావాల్సిన బకాయిలు ఇవ్వకుండా వీరిని ఇబ్బంది పెడుతున్న సందర్భంలో దాదాపుగా నెల 15 రోజుల నుంచి అందరినీ కలిసి అభ్యర్థించినప్పటికీ పాలకులు ఎవరైతే మేము ప్రజాప్రతినిధులు అని ఎవరైతే అధికారంలో ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళందరినీ పోయి అభ్యర్థించినప్పటికీ ఫలితం మాత్రం శూన్యం. ఎవరు కూడా స్పందించలేదు. వారికి రావాల్సిన బకాయిలు ఇప్పిస్తామని కూడా ఏమీ హామీ ఇవ్వలేదు. గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలనలో మున్సిపల్ సిబ్బందికి మేము ప్రతి నెల పట్టణ ప్రగతి ద్వారా వచ్చిన నిధుల్ని మేము వారి జీతాలకి ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజున ఒక్క నెల కూడా బకాయిలు లేకుండా మేము జీతాలు ఇప్పించాం వారందరికీ. ఏ ఇబ్బంది లేకుండా మేము వాళ్ళని మున్సిపల్ సిబ్బందిని కడుపులో పెట్టుకుని మేము కాపాడుకుంటూ వచ్చాం. మరి వాళ్ళ 2 సంవత్సరాల నుంచి వారిని అడిగిన వాళ్ళు లేరు. ఇలా నానా ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళు. 5 సంవత్సరాల నుంచి జీతాలు లేవని చెప్పి మరి వాళ్ళు ఇల్లు గడవడం ఎట్లా, వాళ్ళ కుటుంబాలు ఎట్లా అనేది ఒకసారి ఆలోచించాలి. చీమ కుట్టినట్టు కూడా లేదు ఎవరికి. ఇలా కాగజ్నగర్లో మోకాలు లోతున చెత్త పేరుకుపోయి అంటు రోగాల బారిన పడే పరిస్థితి ఇవాళ కాగజ్నగర్లో కనిపిస్తూ ఉంది. గత 3 రోజుల నుంచి మంచినీళ్లు లేవు. గత వారం నుంచి కాగజ్నగర్లో కరెంటు లేదు. మరి ఆ సిబ్బందికి న్యాయం చేసి అత్యవసర విధులైనటువంటి ఆ విధుల్ని ప్రభుత్వం వెంటనే ప్రారంభించేలాగా చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు కూడా ఏమీ పట్టించుకోకుండా రోడ్డు మీద పడేసి ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసి అసలు ఈ ఊర్లో సమస్య లేనట్టు, ఈ ఊర్లో ఎటువంటి ఇబ్బంది లేదన్నట్టుగా మరి పాలకులు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కనీసం ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కాగజ్నగర్ పట్టణంలో ఏదైతే చెత్త చెదారం పేరుకుపోయిందో దాన్నైనా దృష్టిలో పెట్టుకుని ఈ కార్మికులకు రావాల్సిన బకాయిలు వెంటనే ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మున్సిపాలిటీలో ఒక 18 కోట్ల రూపాయల నిధులు వివిధ అభివృద్ధి కార్యక్రమాల కింద జమ అయి ఉన్నాయి. అత్యవసరంగా కలెక్టర్ గారు, డిఎంఏ గారు ఆ నిధుల్లోంచి తీసి ఆ పిఎఫ్ఈఎస్ఐ కట్టి ఆ కార్మికులను ఆదుకుని వెంటనే వాళ్ళ సమ్మె ఉపసంహరించి వారి జీతాలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని రేపు డిఎంఏ గారికి కూడా మేము లెటర్ పంపిస్తూ ఉన్నాం, కలెక్టర్ గారిని కూడా కలవబోతా ఉన్నాం. లేదంటే ఒక 2 రోజుల తర్వాత వారితో పాటు మేము కూడా ఈ సమ్మెలో కూర్చుని వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేదాకా మేమంతా వారికి అండగా ఉండి వారి కార్మికుల సమస్యని మనం పరిష్కారం చేసే దిశగా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై.